నిన్న మన శాతవాహన యూనివర్సిటీ డిగ్రీ కళాశాల ఫలితాలు ప్రకటించింది. అందులో మన వికాస్ డిగ్రీ కళాశాల ప్రభంజనం. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఎనిమిది మందికి పైగా నైన్ జీపీఏ పైన, తర్వాత నూట ముప్పై మూడు మందికి ఎయిట్ జీపీఏ పైన సాధించి రాజన్న సిరిసిల్ల జిల్లాలతో పాటు శాతవాహన యూనివర్సిటీలో వన్ ఆఫ్ the top కాలేజెస్గా మన వికాస్ డిగ్రీ కళాశాల నిలబడింది. అందులో నూర్జహా అనే అమ్మాయికి బీకాంలో nine point six five, Om Nayak B Z C nine point two and G Deepika BCom nine point one, Khushi nine point nine, Saibanu nine point four six, Pandey nine point zero three, మేఘన nine point one three, Kumar nine point zero one. ఎనిమిది మంది నైన్ జీపీఏలు సాధించి మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రభంజనం సృష్టించారు. ఎందుకంటే మా అధ్యాపకుల కృషి, వికాస్ డిగ్రీ కళాశాల అంటే ఒక ఫ్యామిలీగా అందరూ కుటుంబ సభ్యుల్లాగా స్టాఫ్ అందరూ కలిసికట్టుగా ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టు బాగా విద్యార్థి విద్యార్థులను తీర్చిదిద్ది నూట ముప్పై మూడు మంది పైగా ఎయిట్ జీపీఏ కూడా సాధించి మన రాజన్న సిరిసిల్ల జిల్లాకే గర్వకారణంగా నిలిచారు. సో ఈ సందర్భంగా విద్యార్థి విద్యార్థులను అభినందిస్తూ, అధ్యాపకులను అభినందిస్తూ, కళాశాల పట్ల అంకితభావంతో పనిచేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ ముగిస్తున్నాను. Thank you.